అందరికీ నమస్కారం. A very good morning to you on this beautiful day in Vijayawada. ఈరోజు మనం మన ఫేవరెట్ పర్సన్, మొన్నే బౌన్సింగ్ స్టోన్ తగిలిన మన జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుంటాం. మీకు అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో తీర ప్రాంతం అంటే the coast line almost తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు తీర ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంకు ఉంది. భారతదేశంలోనే అతి పెద్ద తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. మరి అంత పెద్ద తీర ప్రాంతం ఉందేనా రా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఊరికే వదులుతాడా? కళ్ళు పడకుండా ఉంటాయా? పాపం మా చంద్రబాబు నాయుడు గారు, నేను పాపం ఎందుకు పాపం అని ఎందుకు అంటున్నానంటే, చంద్రబాబు నాయుడికి పెద్ద కళ్ళుండింది సిబిఎన్ గారికి. ఈ తీర ప్రాంతాన్ని గేట్ వే ఆఫ్ ఇండియా చేయాలనుకున్నాడు. ఒక గేట్ వే ఆఫ్ ఇండియా ముంబైలో ఉంది, ఒక గేట్ వే ఆఫ్ ఇండియా ఈ తీర ప్రాంతాన్ని ఒక గేట్ వే ఆఫ్ ఇండియా చేయాలని ఒక కళ, ఒక ఊక, ఒక కాన్సెప్ట్తో వచ్చాడు. ఒక డెవలప్ చేయాలి ఈ తీర ప్రాంతాన్ని, మనం ఎంత బాగు చేస్తే అంత రెవెన్యూస్ వస్తాయి, ప్రజలకి ఉద్యోగాలు వస్తాయని ఆయన ఒక విజన్లో, చంద్రబాబు గారి విజన్ అది, గేట్ వే ఆఫ్ ఇండియా చేయాలని పాపం చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచించారు. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో ముఖ్యమంత్రి అవ్వంగానే జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడకుండా ఉంటాయా? Nine hundred and seventy two kilometres coast line తీర ప్రాంతం జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడకుండా ఉంటాయా? పడ్డాయి, అన్ని పోర్ట్ల మీద పడ్డాయి. అప్పుడే స్టార్ట్ అయింది ఏమని, గేట్ వే ఆఫ్ జగన్ చేయాలని. ఈ తీర ప్రాంతం గేట్ వే ఆఫ్ ఇండియా కాదు, gateway of Jagan, gateway of half ticket. ఈ తీర ప్రాంతం మీద అతను కన్నుపడిన తర్వాత ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు జగన్మోహన్ రెడ్డికి? ఏదైనా కబ్జా చేయాలన్నా, ఏదైనా తీసుకోవాలన్నా, ఏదైనా బెదిరించాలన్నా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి గుర్తొచ్చేది మా Potti Sarai Reddy, Vijayasai Reddy, the financial criminal. Jaganmohan రెడ్డికి పెద్ద బ్రోకర్ అయిన విజయసాయి రెడ్డి రంగంలోకి మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ పొట్టి సారాయి రెడ్డిని రంగంలోకి దింపాడు. ఎందుకు పొట్టి సారాయి రెడ్డిని ఒక్కడే దింపారు? ఎందుకంటే పొట్టి సారాయి రెడ్డి వియ్యంకుల కంపెనీ అరబిందో, పొట్టి సారాయి రెడ్డి వియంకుల కంపెనీ అరబిందో అనే ఒక సంస్థ, ఆ సంస్థ జగన్మోహన్ రెడ్డికి బినామీగా వ్యవహరిస్తున్నారు కాబట్టి.